ఓం శాంతి. ఇప్పుడు మనం మధువన్ పాండవ భవన్ సద్గురువారం భోగ్ సందేశాన్ని విందాము. 3 అక్టోబర్ 2024 మధువన్ సద్గురువార్ భోగ్ సందేశం. ఈరోజు సద్గురువారం. మీ అందరి నుండి చాలా స్నేహపూర్వకమైన ప్రియ స్మృతులను తీసుకుని నేను వతనానికి వెళ్ళాను. అక్కడ ఒకవైపు చాలా సుందరమైన డెకరేషన్ ఉంది. ఎందుకంటే ఆ డెకరేషన్లో అనేక మంది భక్తులు చేతులు జోడించి దర్శనానికి ఎదురు చూస్తున్నారు. కొంతమంది దర్శనం కొరకు దాహంతో కూడా ఉన్నారు. దేవతామూర్తుల ఎదురుగా తమ తమ భావనలను తీసుకుని నిల్చుని ఉన్నారు. మరొక వైపు బాబా సూచననిస్తున్నారు, పిల్లలు మీ స్మృతి చిహ్న మందిరాలు మూర్తులు ద్వాపరయుగం నుండి ఇలానే జరుగుతూ వస్తుంది. ఇది అంతిమం వరకు నడుస్తుంది. భక్తులు చాలా శ్రద్ధతో భావనతో చేస్తున్నారు. బాబా ఈ దృశ్యాన్ని చూపిస్తూ చాలా ప్రేమతో దృష్టినిస్తూ, మీరందరూ నా అల్లారు ముద్దు పిల్లలు అని అన్నారు. పిల్లలైన మీ పూజనీయ స్థితిని చూస్తూ తండ్రి చాలా సంతోషపడుతున్నారు. తండ్రి అభిప్రాయం, పిల్లలందరూ తమ వరదానాల ద్వారా అనేక మంది మనోకామనలను పూర్తి చేస్తున్నారు. బాబా అందరికీ దృష్టినిస్తూ దేవతల రూపంలో పిల్లలందరికీ అలంకరణ చేస్తున్నారు. భక్తులు చేసే అలంకారానికి మీకు జరిగే ఈ అలంకారానికి చాలా వ్యత్యాసం, అనగా రాత్రి పగలుకు ఉన్నంత వ్యత్యాసం ఉంది. ఇలా చూస్తుండగానే కొందరి అలంకారం తగ్గుతూ వస్తుంది. ఎందుకంటే వారిలో కొన్ని లోపాలు కనిపిస్తున్నాయి. కొన్ని అలంకారాలు షైనింగ్గా ఉన్నాయి, మెరుస్తూ ఉన్నాయి. కొన్ని అలంకారాలు కింద మీద అవుతున్నాయి. ఈ రోజుటి వరకు పూజలు జరుగుతూ ఉన్నాయి అంటే వారికి సర్వశక్తివంతుడైన తండ్రి తోడు లభించింది. సర్వశక్తివంతుని తోడుతో సంపన్నంగా అవుతారు. వారికి మాయ ద్వారా చిన్న పెద్ద పరీక్షలు వచ్చినా సరే పరిశీలన శక్తి ద్వారా ఎదుర్కొంటారు. కానీ కొంతమంది పిల్లలు శక్తులను ప్రయోగించటంలో అటు ఇటు అయిపోతున్నారు. కొన్నిసార్లు బాబా ద్వారా ప్రాప్తి అయిన వాటి నుండి వారికి వారే తమంతట తామే దూరం అయిపోతున్నారు. అహంభావం వచ్చేస్తుంది. ఈ కారణంగా మాయకు వశమైపోతున్నారు. బాబా ఎంతో ఇచ్చారు, కానీ వాటి ద్వారా సంపన్నంగా తయారు కావాల్సింది పిల్లలే. వతనం నుండి బాబా ద్వారా పిల్లలు సంపన్నం కావడానికి చాలా సహయోగం లభిస్తూ ఉంటుంది.
బాబా చెప్పారు, పిల్లలు ఇప్పుడు ఏమి చెయ్యాలి? భక్తాత్మలు నలువైపుల నుండి పిలుస్తున్నారు. వారికి సహయోగం ఇవ్వాలి. కానీ స్వయాన్ని ఖాళీగా ఖాళీగా అనుకున్నప్పుడు మాయ ఎంట్రీ ఇస్తుంది. పరిశీలన శక్తి ద్వారా మాయను పరీక్షించి దానిని దూరం నుండే పంపించేయాలి. మాయ నుండి దూరంగా ఉండటం కొరకు బాబా సర్వశక్తివంతుడు నా తండ్రి ద్వారా నా తండ్రి నుండి ఏమేమి లభించి ఉన్నాయో వాటన్నిటినీ నేను పొందాలి, తీసుకోవాలి, వాటిపైన గమనం ఉంచాలి. బాబా ఎప్పుడూ నా తోడు ఉన్నారు అనే భావనలో ఉండాలి. భక్తుల పిలుపులను విని వరదానాలతో వారిని నిండుగా చెయ్యాలి. భక్తులు భగవంతునికి భోగ్ తినిపిస్తారు. నేనైతే బాబాకు భోగ్ స్వీకారం చేయించాను. బాబా పిల్లలందరినీ ఆహ్వానం చేసి భోగ్ స్వీకారం చేయించారు. ముఖ్యంగా షీలా బెహంజీ కొరకు, విశేషమైన అన్నయ్యలు అక్కయ్యల కొరకు నేను బాబాకు వినిపించాను. బాబా మనకు తోడుగా ఉన్నారు. నేపాల్ వారి గురించి కూడా బాబా గుర్తు చేసుకున్నారు. అందరూ రాయల్ ఫ్యామిలీకి చెందినవారు. అందరూ కలిసిమెలిసి విశ్వసేవ చేస్తూ ఉండాలి. త్వరలో కొత్త రోల్ కూడా పోషించాలి. ఈ విధంగా బాబా చెప్పారు. నేను అందరికీ ప్రియస్మృతులను బాబా నుండి తీసుకుని తిరిగి కిందకి వచ్చేసాను. ఓం శాంతి.